శుభాలు తెలియజేస్తున్నాను. ఈ రాత్రికాల సమయంలో ఇంతవరకు చక్కని క్రిస్మస్ పాటలు మనం పాడుకొని దేవుని నామాన్ని మహింపరచుకున్నాం. చిన్న ప్రార్థన చేసుకొని దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడైన మా దేవ, ఆశ్చర్యకరుడుగా ఈ లోకానికి నీవు దిగి వచ్చావు ప్రభా. మమ్మల్ని రక్షించడానికి, మా పాపముల నుండి, మా పాపపు శిక్ష నుండి మమ్మల్ని విడిపించడానికి ఈ లోకానికి రక్షకునిగా మీరు దిగి వచ్చినందుకు మీకు వందనాలు చెల్లించుకున్నాము. మీ మొదటి ఆగమనాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ప్రభా, ఈ క్రిస్మస్ను మేము జరుపుకుంటూ ఉండగా ఈ వాక్యాన్ని నాయన మా అందరితో మీరు మాట్లాడమని కోరుతున్నాను ప్రభా. సంపూర్ణంగా నన్ను మీ సిలువ చాటున మరుగుపరచండి. కేవలం మీ నోటి బురగా వాడుకొనండి. గ్రౌండ్ నిండా నీ ప్రజలున్నారు, చుట్టుప్రక్కల ఎంతోమంది నీ వాక్యాన్ని ఈ సౌండ్ సిస్టమ్ ద్వారా, మైక్ ద్వారా వింటూ ఉండగా మీ వాక్యము ద్వారా ప్రతి హృదయము తాకబడినట్లు, నూతన పరచబడినట్లు మీరే సహాయం చేయమని యేసుక్రీస్తు ప్రభువారి అతి శ్రేష్టమైన నామంలో ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. Happy Christmas, Merry Christmas. Christmas అనే ఒక పండుగ ప్రపంచంలో అన్ని దేశాల్లో జరుపుకునే పండుగ అండి. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు ఈ సర్వ మానవాళిని రక్షించడానికి ఆయన భూమి మీదకి దిగి వచ్చారు. సో చాలాసార్లు మనం అంటాం యేసయ్య నా రక్షకుడు, నా దేవుడు అని. ఆయన మన దేవుడే కాదు, మన రక్షకుడే కాదు, సర్వలోకాన్ని రక్షించడానికి ఆయన దిగి వచ్చిన దేవాతి దేవుడు. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి 2022 సంవత్సరాలు అయిపోయింది. ఈరోజు మనం డేట్ వేస్తున్నాము అంటే యేసుక్రీస్తు ప్రభువారు పుట్టి ఇప్పటికి 2022 సంవత్సరాలు అయిందన్నమాట. అంటే అర్థము, యేసుక్రీస్తు ప్రభువారి యొక్క పుట్టుక చరిత్రలో ఒక చిరస్థాయిగా నిలిచిపోయింది. చరిత్రను రెండు ప్రాముఖ్యమైన విభాగాలుగా యేసుక్రీస్తు ప్రభువారి యొక్క పుట్టుక విభజించింది. అందుకే చరిత్రలో రెండు మాటలు మనం చూస్తాం. ఒకటి బీసీ, రెండవది ఏడి. బీసీ అంటే బిఫోర్ క్రైస్ట్, క్రీస్తు పుట్టుకకు పూర్వము. ఏడి అంటే Anno Domini, in the year of the Lord. యేసుక్రీస్తు ప్రభువారు పుట్టి నేటికి 2022 సంవత్సరాలు అయింది. యేసుక్రీస్తు ప్రభువారు ప్రపంచంలో నుండి వెళ్ళిపోయినప్పటికీ ఆయన యొక్క ప్రభావము, ఆయన శక్తి, ఆయన మహాత్యము, ఆయనను గురించి మాట్లాడుకునేవారు, ఆయనను ఆరాధించేవారు, ఆయన కొరకు ఎదురు చూసేవారు ఇంకా ఎక్కువైపోయారు కానీ తక్కువ అవ్వలేదండి. చూడండి, ఈ లోకంలో మహానుభావులు, మహామహులు చాలామంది పుట్టారు, చనిపోయారు. వాళ్ళు చనిపోయిన తర్వాత కొంతకాలం వరకు వారి గురించి మాట్లాడుకుంటారు, ఆ తర్వాత వారు కనుమరుగైపోతూ ఉంటారు. ఆనాడు రోమా సైనికులు కూడా అనుకున్నారు, యేసుక్రీస్తు ప్రభును సమాధిలో పెట్టాము, ఆయనను మేము సిలువ వేశాము, ఇక ఈయన చరిత్ర ముగిసిపోయింది, ఈయన శకం ముగిసిపోయింది, ఇక యేసు ప్రభుని గురించి ఎవ్వరు మాట్లాడుకోరు, యేసు ప్రభు అనే మాట ఈ ప్రపంచంలో వినపడదు అని వారు అనుకున్నారు. కానీ యేసుక్రీస్తు ప్రభు వారు మరణించిన తరువాత, మరణాన్ని తిరిగి జయించి లేచిన తరువాత ఆయన ప్రభంజనం ఇంకా ఎక్కువైపోయిందండి. 2022 సంవత్సరాలు నేటికి అయినప్పటికీ యేసుక్రీస్తు ప్రభును ఆరాధించేవారు, సేవించేవారు, పూజించేవారు రోజు రోజుకి పెరిగిపోతూనే ఉన్నారు. కారణం ఏంటంటే ఆయన దైవ మానవుడిగా ఈ లోకానికి దిగివచ్చారు కాబట్టి.
అసలు దేవుడు మనిషిగా ఎందుకు రావాలి? పరలోకంలోనే ఆయన ఉండొచ్చు కదా. పరలోకంలో నుండి దేవుడు మన కొరకు రాసిన ఈ బైబిల్ గ్రంథం ఒక మాటలో చెప్పాలంటే this is a love letter from God. దేవుడు తన ప్రేమను మనకు వెల్లడిపరచడానికి పరిశుద్ధ గ్రంథాన్ని మనకిచ్చాడు. అందుకే బైబిల్ గ్రంథంలో దేవుడు మనల్ని ఎంత ప్రేమిస్తున్నాడో ఆ మాటలన్నీ కూడా వాక్యంలో మనం చూస్తాం. ఈ లోకంలో మనం జీవిస్తున్నప్పుడు ప్రతి ఒక్క వ్యక్తి from the womb to the tomb, అంటే పుట్టిన దగ్గర నుంచి చనిపోయే వరకు ప్రేమ కొరకే తాపత్రయపడుతూ ఉంటారు, అవునా కాదా? చాలాసార్లు మనం భోజనం లేకుండా మనం బ్రతకగలము, కొంచెం నీళ్లు లేకుండా బ్రతకగలము, లేకపోతే కొన్ని మంచి లగ్జూరియస్ లైఫ్ లేకుండా బ్రతకగలం. కానీ ప్రేమ లేకుండా బ్రతికే జీవితం చాలా కష్టంగా ఉంటుంది. అందుకే లవ్ ఫెయిల్యూర్ అయిన వాళ్ళు చాలామంది సూసైడ్ చేసుకొని చనిపోతూ ఉంటారు. ప్రేమించిన వారు మోసగించినప్పుడు కొంతమంది తమను తాము గాయపరుచుకుంటారు. కారణం ఏంటంటే, మేము నమ్ముకున్న వ్యక్తి మమ్మల్ని ప్రేమించడం లేదండి, మేము ఎక్స్పెక్ట్ చేస్తున్న పర్ఫెక్ట్ లవ్ మాకు ఎక్కడి నుండి రావడం లేదండి అని చాలాసార్లు మనుషుల ప్రేమల మీద ఆశలు పెట్టుకొని మనం నిరాశ పడిపోతూ ఉంటాం, కృంగిపోతూ ఉంటాం. ఒక మాట మీకు చెప్పనివ్వండి, ఇంపర్ఫెక్ట్ పీపుల్, ఈ ప్రపంచంలో ఉన్న వ్యక్తులు ఎవరైనా సరే, మానవులుగా పుట్టిన ఎవరైనా సరే ఇంపర్ఫెక్టే. మనం ఎవ్వరం కూడా పర్ఫెక్ట్ కాదు. సో ఇంపర్ఫెక్ట్ పీపుల్ నుండి పర్ఫెక్ట్ లవ్ మనం ఎప్పుడూ ఎక్స్పెక్ట్ చేయడానికి అవకాశం లేదు. అంటే అర్థం ఏంటంటే, అసంపూర్ణమైన మనుషుల నుండి పరిపూర్ణమైన ప్రేమ రావాలి అని ఆశపడితే ఖచ్చితంగా మనం నిరాశపడతాం, నిరుత్సాహం చెందుతాం. కానీ పరిపూర్ణుడైన దేవుని వైపు చూస్తూ పరిపూర్ణమైన ప్రేమ నాకు నువ్వు ఇవ్వు ప్రభు అని అడిగితే దేవుడు ఖచ్చితంగా పరిపూర్ణమైన ప్రేమను మనకు అనుగ్రహించేవాడు. వాక్యం చెప్పి చెప్పిన గొంతు పోయిందండి, బ్లెస్సీ సిస్టర్ లాగా వినిపించట్లేదు అనుకుంటున్నారేమో. స్వరం ఎలా ఉన్నప్పటికీ మాట్లాడుతున్న దేవుడు కాబట్టి దేవుని మాటలు శ్రద్ధగా మనం ఆలకిద్దాం. ఈ రాత్రికాల సమయంలో దేవుడు మీ కొరకు సిద్ధపరిచి పంపించిన సందేశము ద్వారా ఈ మీటింగ్లో కూర్చున్న ప్రతి ఒక్కరితో దేవుడు మాట్లాడబోతున్నాడు అని నేను నిశ్చయంగా నమ్ముతున్నాను. నమ్మిన వారు ఆమెన్ చెప్పండి, ఆమెన్. యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి ఎందుకు వచ్చారు? ఊరికే చూసి వెళ్దామని వచ్చారా? ప్రపంచాన్ని ఒక టూర్ వేసి వెళ్దామని వచ్చారండి? చూడండి, కొంతమందికి టూర్లు అంటే చాలా ఇష్టం కదా. మందిరం ఆరాధనను కూడా ఆదివారం మానేసుకొని మరీ ఏదైనా ప్రాంతాలు చూడడానికి టూర్కి వెళ్ళిపోతూ ఉంటారు. ఇప్పుడు పరలోకం నుండి పరలోకాన్ని, పరలోకపు సింహాసనాన్ని, మహిమను విడిచిపెట్టి దేవాతి దేవుడు అసలు భూమి మీదకి ఎందుకు వచ్చాడు? ఊరికే చూసి వెళ్దామని అంటే కాదండి. ఆయన ఈ లోకానికి వచ్చిందే ఆయన ప్రేమను మనకు కనుపరచడానికి వచ్చారు, మనలాగా జీవించడానికి వచ్చారు, మనకు ఒక మాదిరి విడిచిపెట్టి వెళ్ళడానికి యేసుక్రీస్తు ప్రభువారు వచ్చారు. అయితే ఆయన ఈ లోకంలోకి రావడానికి దాదాపు 700 సంవత్సరాల పూర్వమే యెషయా అనే ప్రవక్త, మీకా అనే ప్రవక్త, అనేక మంది ప్రవక్తలు యేసుక్రీస్తు ప్రభువారి యొక్క జన్మను గుర్చి, ఆయన పుట్టుకను గుర్చి ప్రవచించారు. యెషయా అనే ప్రవక్త యెషయా గ్రంథము 7వ అధ్యాయము 14వ వచనంలో ఒక మాట ప్రవచించారు. ఆ మాట ఏంటంటే, కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలను పేరు పెట్టుదురు అనే మాట. సో ఒక కన్యక గర్భాన లోకరక్షకుడు పుడతాడు, ఆయన ఇమ్మానుయేలు అని పిలువబడతారు అనే మాట 700 సంవత్సరాల పూర్వమే యెషయా అనే దైవజని ద్వారా ప్రవచించబడితే, ఆ కాలంలో చాలామంది స్త్రీలు వివాహం చేసుకోకుండా వెయిట్ చేశారంటండి. కారణం ఏంటంటే, లోకరక్షకుడు నా గర్భానే పుడతాడేమో, లోకరక్షకుని మోసే లేకపోతే కనే భాగ్యం నాకొస్తుందేమో అని చాలామంది స్త్రీలు ఎదురు చూస్తూ వివాహం చేసుకోకుండా మిగిలిపోయారంట. అయితే మరియకు దేవాది దేవుడు ఒక దూతను పంపించి, మరియ గర్భవతి కాబోతుంది, గర్భం ధరించబోతుంది, ఆమె లోకరక్షకుని లోకానికి అందించబోతుంది అనే వార్త దేవుడు తన దూతను పంపించి మరియకు తెలియచేశారు. చూడండి, లూకా సువార్త మొదటి అధ్యాయము 26వ వచనం నుండి కొన్ని వచనాలు చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు ఉన్న వారందరూ తెరవండి. లూకా సువార్త మొదటి అధ్యాయము 26వ వచనం. 6వ నెలలో గాబ్రియేలును దేవదూత గలిలయలోని నజరేతను ఊరిలో దావీదు వంశస్థుడైన యోసేపను పురుషునికి ప్రదానము చేయబడిన కన్యక యొద్దకు దేవుని చేత పంపబడెను. ఆ కన్యక పేరు మరియ. ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూచి, దయాప్రాప్తురాలా, నీకు శుభము, ప్రభువు నీకు తోడయున్నాడని చెప్పెను. ఆ తర్వాత చూడండి 30వ వచనం. మరియా భయపడకుము, దేవుని వలన నీవు కృప పొందితివి. దేవుని దగ్గర నుంచి వచ్చిన దూత ఒక ఇంపార్టెంట్ మెసేజ్ తీసుకొచ్చిందండి. ఆకాశం నుండి పరలోకం నుండి ప్రయాణం చేసుకుంటూ ఒక దూత భూమి మీదకి వచ్చిందంటే చాలా ఇంపార్టెంట్ మెసేజ్ పట్టుకొచ్చింది. ఈ రోజుల్లో కూడా కొన్ని మాటలు మనకు వినపడుతున్నాయి. అదేంటంటే, గ్రహాంతర వాసులు ఉన్నారండి, వేరే గ్రహాల్లో కొంతమంది మనుషుల్లాంటి మానవ ఆకారంలో ఉన్న వ్యక్తులు బ్రతుకుతున్నారండి, వారు అప్పుడప్పుడు భూమి మీదకి వస్తూ ఉంటారండి, ఇదిగోండి వాళ్ళ కాలి ముద్రలు ఇలా కనబడ్డాయండి, పలానాదండి విషయము, వింత విడ్డూరం అని చాలాసార్లు చాలామంది చెప్తూ ఉంటే, భూమి మీద ఉన్న మనుషుల్ని పట్టించుకోవడం మానేసి గ్రహాంతర వాసుల గురించి ఆలోచించే వాళ్ళు, వాటిని పరిశోధనలు చేసేవారు, వారు నిజంగా ఉన్నారని నమ్మే వాళ్ళు కూడా చాలామంది ప్రపంచంలో ఉన్నారు. ఇప్పుడు పరలోక వాసులుగా ఉన్న దేవదూతలు ఒక ముఖ్యమైన అత్యంత ప్రాముఖ్యమైన సమాచారాన్ని భూమి మీద ఉన్న మరియ దగ్గరకు తీసుకొని రాగానే మరియ చాలా భయపడిపోయిందండి. ఎందుకంటే దేవదూతలు ప్రత్యక్షం అవడం అనేది సాధారణంగా జరిగే విషయం కానే కాదు. మన ఇంటికి బంధువులు వచ్చి ప్రత్యక్షం అయ్యారనుకోండి, మనం అనుకోవచ్చు, ఓకే వీళ్ళు ఎప్పుడైనా వస్తారని మాకు తెలుసు కదండి, మా బంధువులు వచ్చారు సంతోషం అని మనం రిసీవ్ చేసుకుంటాం. కానీ దేవుని దూత పరలోకం నుండి ప్రయాణం చేసుకుంటూ మరియ ఎదుటకొచ్చి నిలబడి మరియతో చెప్తున్న మాట ఏంటంటే, మొట్టమొదటి మాట 28వ వచనంలో, దయాప్రాప్తురాల నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడు. ఒక శుభము, ఒక శుభవచనాన్ని పరలోకం నుండి దేవదూత తీసుకొని వచ్చింది. ఈ క్రిస్మస్ దినాల్లో కూడా దేవుడు మన జీవితాలలో, మన కుటుంబాలలో ఆయన శుభాన్ని పలుకుతున్నాడండి. హల్లెలూయా. ఆయన He's telling that something good is going to happen in our life. మన జీవితంలో ఏదో గొప్ప కార్యము దేవుడు జరిగించబోతున్నాడు. నమ్మిన వారు స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. చాలాసార్లు మనకి ఎవరో కనబడి మీ ఇంట్లో ఏదో చీకటి కనబడుతుందండి, మీకు ఏదో జరగబోతుందంటే ఎంత నమ్మేస్తామో. కానీ దేవుడు మీకు మంచి చేయబోతున్నాడు అండి, దేవుడు మీ జీవితంలో మేలు చేయబోతున్నాడండి, దేవుడు తన మంచితనాన్ని మీకు కనపరచబోతున్నాడండి, దేవుని అద్భుత కార్యాన్ని, ఆశ్చర్య కార్యాన్ని మీరు పొందుకోబోతున్నారండి అంటే ఆ మాటలు నమ్మరండి. కానీ మీ ఇంట్లో ఏదో చీకటి ఉందండి, మీ అబ్బాయికి జ్వరం వచ్చిందంటే ఏదో తాడు కట్టించాలండి, ఇలాంటి మాటలు చెప్పగానే వెంటనే నమ్మేస్తూ ఉంటారు చాలామంది. అవునా కాదా? చెడు సమాచారాన్ని మనం నమ్ముతాము, మనుషులు చెప్పే మాటలు చాలాసార్లు నమ్ముతాం, కానీ దేవుడు చెప్పే మాటలు చాలాసార్లు నమ్మం. మనుషులు చెప్పే మాటలు నమ్మి మోసపోయిన వారు ప్రపంచంలో చాలామంది ఉన్నారు. ఉన్నారా లేదా? నెలకి 50,000 కట్టండి, మీకు 10 నెలలు అవగానే మీకు 5 లక్షలు ఇస్తాం అనగానే డబ్బులు కట్టేసి ఆ డబ్బులంతా కోల్పోయి తల మీద ఖర్చీఫ్ వేసుకున్న వాళ్ళు లేరంటారా? బోల్డ్ అంతమంది ఉన్నారు కదండి. పలానా దగ్గరికి రండి, పలానా డబ్బులు ఖర్చు పెట్టండి, మీకు ఇలాగ జరుగుతుంది అలాగ జరుగుతుంది అంటే కళ్ళబొల్లి కబుర్లు, మోసపు మాటలు విని మోసపోయిన వారు లేరంటారా? ఎన్నో ఉన్నాయి. మనుషుల మాటలు వింటే నమ్మితే మోసపోతాం, కానీ దేవుని మాటలు నమ్మితే వింటే మనకి మేలు కలుగుతుంది. హల్లెలూయా. ఇప్పుడు దేవుని దగ్గర నుంచి వచ్చిన దూత మరియతో చెప్తున్న మాట ఏంటంటే, నీకు శుభము, దయాప్రాప్తురాల నీకు శుభము, ప్రభువు నీకు తోడై. మరియకు దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు ఏమని తెలుసా? దేవుడు నీకు తోడై ఉన్నాడు. ఈ రాత్రికాల సమయంలో కొన్ని వేల మంది ఇక్కడ ఉన్నారు. ఈ మీటింగ్ మొత్తం, ఈ గ్రౌండ్ అంతా నిండిపోయి చుట్టుప్రక్కల అంతా నిలబడి ఉన్నారు. మీ ఒక్కొక్కరితో దేవుడు ఈ రాత్రి ఏం చెప్తున్నాడో తెలుసా అండి? దేవుడు నీకు తోడై ఉన్నాడు అని చెప్తున్నాడు. హల్లెలూయా. కొంతమంది దేవుడు తోడై ఉన్నాడని తెలుసు, కానీ దేవుడు తోడై లేనట్లే ప్రవర్తిస్తున్నారు. దేవుడు తోడై ఉన్నాడని వారికి తెలుసు, ఒక గ్రహింపు అయితే ఉంది, కానీ వారు బ్రతుకుతున్న విధానాన్ని బట్టి అయితే దేవుడే వారితో లేనట్లుగా ప్రవర్తిస్తూ ఉన్నారు. సో దేవుని దూత మరియకొచ్చి చెప్తున్న మాట ఏంటంటే, అమ్మా దేవుడు నీకు తోడై. జాన్ వెస్లీ గారు ఇప్పటికీ ప్రపంచంలో ఒక 80 దేశాలు దేవుని సువార్త నిమిత్తము, ఆయన పరిచర్య నిమిత్తం ప్రయాణాలు చేశారు. నాకు కూడా వివాహమైన తర్వాత నేను యుఎస్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా అమెరికా దేశంలో ఉద్యోగం చేస్తూ ఉండేదాన్ని. నా ఉద్యోగానికి రాజీనామా ఇచ్చి దేవుని పరిపూర్ణ సేవలో దైవజనునితో కలిసి గత 10 సంవత్సరాలుగా మేము కుటుంబంగా సాగిపోవడానికి దేవుడు సహాయం చేస్తున్నారు. సో దైవజనునితో వివాహం అయిన తర్వాత చాలా ఫ్లైట్ ప్రయాణాలు చేశానండి. దాదాపు ఒక 15 దేశాల వరకు వెళ్ళాను. వివాహమైన 2 సంవత్సరాల్లోనే ఒక 13 దేశాలు వెళ్ళాను. ఇప్పటికి ఒక 15 దేశాల వరకు వెళ్ళాను. చాలా ఫ్లైట్ ప్రయాణాలు. ఇప్పుడు ఫ్లైట్లో ఎక్కిన తర్వాత కొన్ని కొన్నిసార్లు ఫ్లైట్ ఇలా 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 కుదుపులకు గురవుతూ ఉంటుంది. రోడ్డు మీద మనకి ఎలా అయితే రోడ్డు బాగాలేకపోతే కారు షేక్ అయిపోద్ది కదండి గుంటల్లో. కొన్నిసార్లు ఫ్లైట్లో ఎక్కినప్పుడు టర్బ్యులెన్స్ అంటారనమాట. టర్బ్యులెన్స్ వచ్చినప్పుడు, ఆ వెదర్ బాగాలేనప్పుడు ఫ్లైట్ అలా అలా కదిలిపోతూ ఉంటుంది. ఫస్ట్ టైం ఫ్లైట్ ఎక్కిన వాళ్ళకైతే గుండె ఆగినంత పని అవుద్ది. ఎందుకంటే వాళ్ళు అనుకుంటారు ఈ ఫ్లైట్ కూలిపోద్దేమో, మాకేమన్నా అయిపోద్దేమో. అలా అనిపించినప్పుడు కొన్నిసార్లు చాలా కుదుపులకు ఫ్లైట్ లోన్ అవుతున్నప్పుడు నేను ఒకటే జ్ఞాపకం చేసుకుంటాను. అదేంటంటే దేవుడు మాతో ఉన్నాడు కాబట్టి మమ్మల్ని బట్టయినా సరే ఆ ఫ్లైట్కి ఏమీ అవ్వదు. హల్లెలూయా. అర్థమవుతుందా అండి? దేవుడు.